ఆవు ఎక్కడ కనిపించినా ఏదో ఒకటి తినిపించడం మన hindu సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగం. గోవు తోకను గంగడోలును నిమురుతాం. పొట్టకి నుదుటికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి దండం పెట్టుకుంటాం. ఇంటి ముందుకు వస్తే ఇంటికి ఆడపడుచు వచ్చినట్టే అని భావించి ఏదో ఒకటి పెట్టకుండా మాత్రం గోవును అస్సలు పంపించము. అలా పంపించకూడదు కూడా. ఎందుకంటే అన్ని జీవరాశుల్లోకి తల్లితో సమానంగా ఈ భూమి మీద పూజలు అందుకునేది ఒకే ఒకటి, అదే గోమాత. గోవును నిమురుతూ మన మనసులో ఏదైనా కోరుకుంటే అవి సక్సెస్ అవుతాయని చెప్పి నమ్ముతూ ఉంటారు ఆస్తికులు. అయితే ఎక్కడైనా సరే ఆవు కనిపిస్తే వెంటనే ఆ గోవు తోక నుంచి ఒక వెంట్రుకను తీసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఆ వెంట్రుకకు ఎంతో పవర్ ఉంటుంది. ఆ వెంట్రుకని తీసుకుని బొటన వేలికి చుట్టుకోవాలి. బాడీలో ఎక్కడైనా నొప్పి, బాధ, అసౌకర్యంగా అనిపించిన చోట వెంట్రుక కట్టిన వేలుతో లోపలికి గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా మూడుసార్లు చేస్తే నొప్పులు, బాధలు తగ్గిపోతాయి. ఒకవేళ తగ్గకపోతే మాత్రం ఆ వెంట్రుకని దాచి రెండో రోజు, మూడో రోజు కూడా అలా ఒత్తుకుంటూ ఉండాలి. అప్పుడు ఎలాంటి నొప్పులైనా తగ్గిపోతాయని చెప్పి చాలామంది నమ్ముతారు. మనం ఎప్పుడైనా స్వామీజీల దగ్గరకు కానీ ఆధ్యాత్మిక పండితుల దగ్గరకు కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర విసనకర్రకు తెల్లటి దారాలు లాంటివి కనిపిస్తూ ఉంటాయి. మనం ఆశీర్వాదం కోసం తల వంచితే వాటితో వెన్నుపై తట్టి ఆశీర్వదిస్తారు. అయితే ఈకలు ఏమిటి అనే విషయం గురించి ఎవరికీ తెలియదు. ఆవు తోకలోని వెంట్రుకలను ఆ విసనకర్రలో చుట్టు పెడతారు. ఎందుకంటే ఆ వెంట్రుకల్లో ఎంతో ఎనర్జీ ఉంటుంది. అది నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపేసి బాడీలోకి పాజిటివ్ ఎనర్జీని నింపేస్తుంది. అందుకే ఆశీర్వాదం తీసుకున్నాక మన బాడీలో ఏదో తెలియని ఒక శక్తి ప్రవహించడం మనం గమనిస్తూ ఉంటాం. ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలితే గోవు తోకలోని వెంట్రుకని కొంచెం కుంకుమని కాగితంలో చుట్టి ఒక ఖాళీ తావీజులో పెట్టి మెడలో వేసుకుంటే జీవితంలో ఎప్పటికీ దిష్టి అనేదే తగలదని మన ఇంట్లో ఉండే నానమ్మలు, అమ్మమ్మలు చెబుతూనే ఉంటారు. వ్యవసాయాధారిత ప్రాంతాల్లో గోవుకు ఎంతో గొప్ప స్థానం ఉంది. కేవలం పండగలకు, పబ్బాలకు మాత్రమే కాదు, చెప్పాలంటే ఆవును ప్రతిరోజు కూడా పూజించాలని మన పూర్వీకులు చెప్పారు. మన శాస్త్రాల్లో కనిపించే గోవు పటాన్ని గమనిస్తే అందులో గోవు తోక భాగంలో లక్ష్మీదేవి ఉన్నట్టు మనం గమనించొచ్చు. అందుకే చాలామంది గోవు తోకను తడిమి ప్రార్థిస్తూ ఉంటారు. కాబట్టి గోవును దేవతగా భావించి పూజలు చేస్తూ ఉంటారు.
గోవు ఇచ్చే పాలు తల్లిపాలతో సమానంగా శ్రేష్టం అని కూడా అంటారు. గోవు పాదాల నుంచి కొమ్ముల వరకు దేవతలు, త్రిమూర్తులు ఉంటారు. కాబట్టి గోవును దేవతగా భావించి పూజలు చేస్తుంటారు. గోవు ఇచ్చే పాలు తల్లిపాలతో సమానంగా శ్రేష్టమని కూడా అంటారు. మన పెద్దలొక మాట చెబుతూ ఉంటారు. అదేమిటంటే, జీవితంలో అమ్మ మరణం అనేది ఎవరూ కూడా జీర్ణించుకోలేని విషయం. అలా అమ్మని చూడాలి అని మనసులో అనిపించినప్పుడు ఆవును చూస్తే చాలట. ఆవు పాలు తెచ్చుకుని తాగితే అమ్మ చేత్తో చేసిన ప్రసాదం తిన్నట్లేనట. ఆవుకి అరటిపండు పెడితే ఆ రోజు అమ్మకు మన చేతి భోజనం పెట్టినట్లే అని చెప్పి మన శాస్త్రాల్లో చెప్పబడింది. గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే అమ్మకు నమస్కరించినట్లే. అందుకే పాలు లేని పిల్లలకు ఆవు పాలు పడుతూ ఉంటారు. ఈ భూమి మీద అంత గొప్ప ప్రాణి ఆవు. మరి ఆవు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం అస్సలు ఆలస్యం చేయకండి. గో ప్రదక్షిణ చేసి వెంట్రుకను తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకోండి. సరే అండి, గోవు యొక్క వెంట్రుక ద్వారా మనం ఎలాంటి పాజిటివ్ ఎనర్జీని పొందొచ్చు, గోవు ఎంట్రుక ద్వారా మనకు కలిగే లాభాలేంటి అనే ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది అందరికీ ఉపయోగపడే తెలుసుకోవలసిన విషయం కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్ అలాగే ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు మా ఛానల్ నుండి మరిన్ని చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటలో ఆల్ మీద క్లిక్ చేయండి. Thank you.